హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని శారీస్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఏంటంటే మా తమ్ముడు మ్యారేజ్కి మేము తీసుకున్న శారీస్, నేను, మా అత్త, అట్లానే మా అమ్మ ముగ్గురం తీసుకున్న శారీస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి శారీ చూపించి దాని కాస్ట్ ఎంత ఏంటనేది నేను చెప్తానన్నమాట. ఏ ఏ శారీస్ నావి అండ్ మా అత్తవి, మా అమ్మవి అని కూడా నేను డీటెయిల్గా చెప్తాను. చూసి శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఇక్కడ కొన్ని పట్టు శారీస్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అవి లైన్గా చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే కొంచెం అన్నీ పక్క పక్కన పెట్టేసి విడిగా చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అండ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ప్రమోట్ అవుతాయన్నమాట. సో అది మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ శారీ వచ్చేసి నాదే అనమాట. ఈ ఈ కలర్ చాలా అంటే చాలా నచ్చి తీసుకున్నాను నేను. లైట్ గ్రీన్ అండ్ దానికి బ్లూ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేసి మా అత్తది, నా మేనత్తది అనమాట. ఇది royal blue and maroon combination. అటు రెడ్ కాదు మెరూన్ కాదు, మధ్యలో ఉంది ఆ కలరు. అండ్ ఫైనల్గా ఈ శారీ అయితే నాది. చాలా అంటే చాలా నచ్చి తీసుకున్నాను. ఒక్కొక్క శారీ మీకు డీటెయిల్గా చూపిస్తాను. అప్పుడు వాటి కాస్ట్ ఎంత ఏంటి అవన్నీ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను అనమాట. ఈ శారీ అయితే నాది. నేను మా తమ్ముడు మ్యారేజ్కి చేసిన షాపింగ్ అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. ఇది చాలా డేస్ అయిపోయింది కానీ నేను పెట్టడం మర్చిపోయాను వీడియో. ఇప్పుడు ఆ గ్యాలరీలో చూసినప్పుడు ఈ వీడియోస్ కనిపించాయి. ఇంకా వెంటనే ఎడిట్ చేసుకొని పెట్టాలనుకున్నాను, పెడుతున్నాను అనమాట. ఇప్పుడు లైన్గా ఈ శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఈ ఈ ఆరెంజ్ శారీ కూడా నాదే. అండ్ దీనికి వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. అంటే రాయల్ బ్లూ కాదు, వైలెట్ టైప్ వచ్చిందనమాట. వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ ఒకటి, అండ్ ఇందాక ఒక్కటి చూపించాను కదా, ఇదేమో మా మమ్మీ శారీ అనమాట. మా అమ్మ శారీ. ఇది శాండిల్ ఎల్లో కలర్ అనమాట. దానికి పింక్ బార్డర్ వచ్చింది. ఈ రెండు ఒకలాంటివే, కలర్స్ వేరు, డిజైన్ వేరు. శారీ డిజైన్ అదే మోడల్ ఒకటే. అండ్ ఈ ఈ శారీ కూడా మా అమ్మదే. ఇది కూడా ఏదో జ్యూట్ టైప్ చెప్పారు. అండ్ ఇప్పుడు ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు ఇక్కడ చూడండి.
అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి నా శారీ. ఇది ప్యూర్ పట్టు అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. నాకు మా అమ్మ మా తమ్ముడు మ్యారేజ్కి తీసుకున్న శారీ అనమాట. నాకు ఖచ్చితంగా ఆడపడుచు కాబట్టి, ఇంటి ఆడపడుచు అని మంచి శారీ అయితే నన్ను తీసుకోమంది. నేనే సెలెక్ట్ చేసుకున్నాను. అమ్మ వాళ్ళు పే చేస్తారనమాట. సో చాలా అంటే చాలా నచ్చింది నాకు కలర్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి twenty two thousand eight hundred rupees పడింది. అండ్ ఇంకా ఆ పెళ్ళికొడుకు అక్క అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో నేనైతే చాలా గ్రాండ్ లుక్ వచ్చేలాగా చూసుకున్నాను. ఆ ఫొటోస్లో కూడా చాలా బాగుంది ఆ శారీ. అండ్ ఇది వచ్చేసి అత్త శారీ. అత్త అంటే మేము ఇక్కడ కంప్లీట్గా టూ త్రీ తీసుకున్నాం కదా, మ్యారేజెస్ ఉన్నాయని. ఒక రెండు మ్యారేజెస్ ఉన్నాయి ఆ టైంలో, తమ్ముడిది అండ్ మా పిన్నిది, మమ్మీ వాళ్ళ చెల్లిది. ఇంకా ఆ మ్యారేజెస్ ఉన్నాయని మేము అయితే నచ్చిన శారీస్ అన్నీ తీసుకున్నాము. మేము ఇవన్నీ ఒక ఒక అతను వస్తారనమాట, తన దగ్గర తీసుకున్నాము. అండ్ ఈ శారీ వచ్చేసి violet and maroon combination, big border వచ్చేసింది. ఇది కూడా నైన్ థౌజండ్ ఎంతో పడింది అత్తది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్, నా శారీ ఎట్లా ఉందో అట్లాంటిదే, కలర్ వేరు అనమాట. కొంచెం దీని డిజైన్ కూడా వేరు. ఇది కూడా ఇది ఎంత పడిందంటే twenty thousand twenty thousand around పడింది. నా శారీకి దీనికి ఒక ట్వ టూ థౌజండ్ వేరియేషన్ ఉందన్నమాట. ఇది మంచి పింక్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. సిల్వర్ కాకుండా, సిల్వర్ గోల్డ్ కాకుండా మధ్యలో ఉంది ఒక కలర్, ఆ ఆ థ్రెడ్తో ఉందన్నమాట డిజైన్ మొత్తం. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి మా ఆంటీ తీసుకుందనమాట. ఫస్ట్ అయితే మా అత్త తీసుకుంది, తర్వాత మా ఆంటీకి నచ్చి తీసుకుందనమాట. ఇది కాస్ట్ కూడా టూ ట్వంటీ థౌజండ్ అట్లా పడింది అనమాట. చాలా ఇవన్నీ ప్యూర్ శారీస్ అనమాట, ప్యూర్ పట్టు శారీస్. సో కాస్ట్ అట్లనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గ్రీన్, ఏమంటారు పిస్తా గ్రీన్, లైట్ గ్రీన్ అనమాట. దానికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా నా శారీనే. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. లైట్ కలర్స్ బాగా నచ్చుతాయి అండ్ కొన్ని కొన్ని డార్క్ కూడా నచ్చుతాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది నాకు బాగా నచ్చింది. మా పిన్ని పెళ్ళికని తీసుకున్నాను ఈ శారీ. దీనికి మంచి వర్క్ అయితే చేయించుకున్నాను. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో ఉంది ఆ శారీ, చూడండి వర్క్ కూడా. అండ్ ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఎంతో పడింది. చాలా అంటే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ లుక్ వచ్చిందనమాట.
కలర్ కాంబినేషన్ బట్టి కూడా మన శారీస్ చాలా గ్రాండ్గా కనిపిస్తాయి కదా. అండ్ ఇంకొక శారీ ఇప్పుడు ఇది, ఈ శారీ వచ్చేసి కుప్పడం శారీ. ఇది కూడా సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పడింది. ఇది మా అత్త శారీ. ఇది తమ్ముణ్ణి పెళ్ళికొడుకు చేయడానికి అత్త తీసుకున్న శారీ అన్నమాట. అసలు ఎంత బాగుందంటే ఇది నిజంగా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటారు కదా, క్రీమ్ అండ్ ఎల్లో. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఎల్లో కూడా ఒకలాంటి డార్క్ కలర్ అనమాట. చాలా బాగుంది ఇది కుప్పడం శారీయే, ప్యూర్ అనమాట. మీరు అనుకోవచ్చు కాస్ట్ ఎక్కువ ఎక్కువ చెప్తున్నానేమో అనుకొని, కానీ ఇది ప్యూర్ శారీస్, ప్యూర్ అన్నీ కూడా ప్యూర్ పట్టు, ప్యూర్ కుప్పడం అనమాట. సో దానివల్ల మీకు కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు. అండ్ ఇది వచ్చేసి నా sari, orange and violet combination. ఇది ఆల్బమ్ పట్టు అని ఏదో చెప్పారు. ఈ శారీ యాక్చువల్గా నైన్ థౌజండ్ ఎంతో పడింది. అయితే నీ మామూలుగా కొంచెం కాస్ట్ తగ్గిస్తారు కదా, ఆ క్రమంలో ఏడు వేల ఐదు వందలకైతే ఇచ్చారు. ఇది అమ్మ శారీ. నాకు ఫస్ట్ ఈ శాండ్ ఈ ఎల్లో కలర్ శారీ బాగా నచ్చిందనమాట. నచ్చిన వెంటనే తీసుకుందాం అనుకున్నా, అమ్మని తీసుకోమన్నా. యాక్చువల్గా ఏంటంటే నాకు ఎల్లో పింక్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా అమ్మ తీసుకో అమ్మని తీసుకోమన్నా, ఎందుకంటే అమ్మ దగ్గరున్న నా దగ్గరున్న ఒక్కటే కదా. సో ఇంకా ఆ టూ శారీస్ అయితే ఒక్కసారి తీసుకున్నాము. ఈ రెండు కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడినాయి ఆ రెండు. అండ్ ఇది వచ్చేసి అత్త శారీ, అత్త తమ్ముడు మ్యారేజ్కి తీసుకున్న శారీ అనమాట. ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్ అరౌండ్ పడింది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అత్త కూడా మంచిగా వర్క్ చేయించుకుంది. మ్యాక్సిమం అన్నీ కూడా గ్రాండ్గానే కనిపిస్తున్నాయి శారీస్ అయితే. మేము తీసుకున్న దానికి ఆ కాస్ట్కి మాకైతే సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా మ్యారేజెస్ అంటే కొంచెం గ్రాండ్గానే కొనుక్కుంటాం కదా. సో ఇంకా ఇక్కడైతే అత్తది అత్తకి వచ్చేసి ఒక త్రీ శారీస్ ఉన్నాయి, నా యొక్క త్రీ శారీస్ అండ్ ఇంకా అమ్మాయి యొక్క త్రీ శారీస్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి అమ్మ శారీ అనమాట. ఇది pink and parrot green type, సంపంగి కలర్ అంటారు కదా, ఆ కలర్. చాలా అంటే చాలా బ్రైట్ లుక్ ఉంటుంది ఈ శారీ. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంది. అమ్మకైతే హెవీ హెవీగా ఇష్టం ఉండదు. ఇంకా తమ్ముడు మ్యారేజ్కి ఇంకా ఈ శారీ అయితే అమ్మకి ప్రిఫర్ చేశాము. మంచిగా వర్క్ కూడా చేయించాను అనమాట. బ్లౌజ్ చాలా బాగుంటుంది.
అండ్ చూసారు కదా మీ శారీస్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ప్రమోట్ అవుతుంది. సో మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. Thank you for watching.